వైసీపీ నాయకులకు బుద్ధి లేదని, ప్రశాంతంగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో కులాల మధ్య చిచ్చు పెట్టడానికి మాజీ మంత్రి అంబటి రాంబాబు, మాజీ ఎమ్మెల్యే, కాపు కార్పొరేషన్ మాజీ చైర్మన్ జక్కంపూడి రాజా తదితరులు అనుచితంగా వ్యవహరిస్తున్నారని జనసేన రాజమండ్రి సిటీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ ధ్వజమెత్తారు. జనసేన సిటీ ఆఫీసులో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రజలంతా బాగుండాలని కోరుకునే జననాయకుడు తమ పార్టీ అధినేత, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అని అన్నారు. రాజమండ్రి జనసేన సిటీ కొనియాడారు. కందుకూరులో రెండు కులాలకు చెందిన వ్యక్తుల మధ్య ఆర్థిక లావాదేవీలకు సంబంధించి జరిగిన వివాదాన్ని, హత్యను కులాల మధ్య చిచ్చుపెట్టడానికి అంబటి రాంబాబు, జక్కంపూడి రాజా శవరాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. మొన్నటి ఎన్నికల్లో ప్రజలు చిత్తుగా ఓడించి పదకొండు సీట్లకు పరిమితం చేసినా ఇంకా వైసీపీ రాజకీయ పార్టీకి బుద్ధి రాలేదని తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ప్రశాంతంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కులాల మధ్య చిచ్చు పెట్టడానికి అనుచితంగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు.
కార్పొరేషన్ నిర్వీర్యం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆ వ్యక్తి జగన్. ఇంకో విషయం ఏంటంటే, ఇదే కార్పొరేషన్ చైర్మన్ ఉన్న రాజా, జక్కంపూడి రాజా, ఈరోజు కుల రాజకీయం చేస్తున్నాడు కదా ఈ వ్యక్తి. కాపు కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నప్పుడు ఏ కాపు విద్యార్థికైనా ఈయన చేయూతనిచ్చాడా? విద్య కోసం ఏదైనా విదేశాలకైనా ఒక్క వ్యక్తినైనా పంపించాడా? ఎవ్వరికీ కూడా ఏ విధమైన సహాయ సహకారాలు అందించకుండా, మీకు ఈ విషయం మరొక ఇప్పుడే ఇంకో విషయం గుర్తు తెచ్చుకోవాల్సిన విషయం ఈ జక్కంపూడి రాజా గురించి మీరు చెప్పాలా. ఈయన ఎలక్షన్లో ఓడిపోయిన వెంటనే ఈయన ప్రెస్ మీట్ పెట్టారు, గగ్గోలు పెడతారు. ఏం పెట్టాడు? ధనంజయ రెడ్డి ఎవరు, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి మనం చేరనీయటం లేదు, మా విషయాలు తెలియజేయటం లేదు. మీ అందరూ మీ అందరికీ కూడా తెలియజేశారు కదా, గుర్తుందా? ధనంజయ రెడ్డి మమ్మల్ని పోనీయటం లేదు, గగ్గోలు పెట్టాడు ఈయన. కాపు కార్పొరేషన్ చైర్మన్ గా నీకు ఇచ్చిన గౌరవం జగన్మోహన్ రెడ్డి గారు అది. జక్కంపూడి రాజా గారు ఆ రోజు ఏడుపులు పెడబొబ్బులు పెట్టారు మీరు, గుర్తుందా లేదో? వైసీపీ పాలనలో రాష్ట్రాన్ని మూడు ముక్కలుగా విభజించి రాయలసీమను ఒక రెడ్డికి, ఉత్తరాంధ్ర ఒక రెడ్డికి, మన కోస్తాంధ్ర ఒక రెడ్డికి అందరూ తెలీదా? అప్పుడు ఏం చేస్తున్నారు మీ సోకాల నాయకులు? ఆ రోజు ఎంతో బాధ వ్యక్తం చేసావు. ఈరోజు ఏదో శవ రాజకీయ పార్టీ అని ఊరికి అంటలే, మీకు అవకాశం వచ్చింది, ఎక్కడా శవం దొరుకుతుంది దానికి కులముద్ర వేయడానికి మీ నాయకుడు చెప్తాడు, మీరు వెళ్తారు. అతనికి ఏ విధంగా న్యాయం చేయాలి, మీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధమైన సహాయం చేస్తున్నాడు ఆయనకి, మీరు అందరూ ఏ విధంగా ఆ కుటుంబాన్ని ఆదుకుంటున్నారో అది చెప్పండి, ప్రజలు హర్షిస్తారు. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు కుల రాజకీయాలు చేస్తే ప్రజలు గమనిస్తానే ఉన్నారు. గతంలో ఎలా చెప్పాలో మళ్ళా అదే బుద్ధి చెప్తారు మీకు.
నమస్కారం. మొన్న జరిగినటువంటి నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంలో జరిగినటువంటి ఒక పాశవిక హత్యలో దానికి సంబంధించినటువంటి వైసీపీ పార్టీ ప్రజలు చీకొట్టినటువంటి ఆ వైసీపీ పార్టీ చేస్తున్నటువంటి కుల రాజకీయాలు ఎంత దరిద్రంగా ఉన్నాయన్న దానికి గత రెండు రోజులుగా జరుగుతున్నటువంటి ఉదాహరణలే కారణం. ఒక ఇద్దరు స్నేహితులు గొడవపడి ఒక స్నేహితుడు తన యొక్క స్నేహితుడిని అత్యంత పాశవికంగా చంపితే దాన్ని కూడా రాజకీయంగా వాడుకుందామనేటువంటి కుటిల బుద్ధితోటి జగన్మోహన్ రెడ్డి ఆ యొక్క కందుకూరు నియోజకవర్గానికి కేవలం కాపు నాయకులు మాత్రమే పంపిస్తా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ సంబంధించినటువంటి కాపు నాయకులను మాత్రమే పంపిస్తున్నారు. ఏ మిగిలిన నాయకులు ఎందుకు పంపించడం లేదు? ఏ మీకంత మానవతా దృక్పథం ఉంది కదా, మరి మీరెందుకు ఈ రోజు వరకు కందుకూరు నియోజకవర్గానికి వెళ్ళలేదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా క్వశ్చన్ చేస్తున్నాం. అంటే బాధితులు ఈ రోజున ఒక సామాజిక వర్గానికి చెందిన వారు కాబట్టి అదే సామాజిక వర్గానికి చెందిన వారిని అక్కడికి పంపించి అదే సామాజిక వర్గానికి చెందినటువంటి ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని ఆయన యొక్క పేరు ప్రఖ్యాతులు చెడగొట్టేలాగా ఆయన్ని కమెంట్ చేయడానిక మీరు ఇటువంటి శవరాజకీయాలు చేస్తున్నదని చెప్పేసి డైరెక్ట్ గా అడుగుతున్నాం. మరి అక్కడ జరిగినటువంటి ఇద్దరు స్నేహితులకు సంబంధించినటువంటి గొడవలో ఖచ్చితంగా మానవులుగా మానవతా దృక్పథంతో బాధితుల పక్షానే మనం నిలబడి ఉంటాం. నేను కూడా బాధితులను పరామర్శించడానికి జనసేన పార్టీ తరఫున అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ సోదరుల్ని పరామర్శించాను నేను.
బొలిశెట్టి శ్రీనివాస్ గారు ప్రభుత్వ విప్పుగా ఉన్నారు జనసేన పార్టీ తరపు నుంచి. ఆయన అక్కడికి వెళ్ళి బాధితులకి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేశారు. హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు బాధితుల్ని పరామర్శించినటువంటి నేపథ్యంలో ఆ యొక్క బాధితుడి యొక్క భార్యని పర్సనల్ గా మాట్లాడి ఆవిడికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేత ఫోన్ చేపిస్తే ఆవిడ కూడా మాట్లాడడం జరిగింది. ఆ అమ్మాయి బయటకు వచ్చి దీనికి కులాలకి ఎటువంటి సంబంధం లేదు అని ఆ అమ్మాయి అంతటా అమ్మాయి స్పష్టంగా స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత కూడా కేవలం ఈ వైసీపీ నాయకులు మాత్రం బయటకు వచ్చి దీన్ని కులరంగు పులమడానికి మాత్రం చాలా బాధాకరం. కేవలం వాళ్ళ యొక్క రాజకీయ ఎగ్జిస్టెన్స్ కోసం, వాళ్ళకి ఒక పొలిటికల్ ఎక్స్పోజర్ ఈ విధంగా అయినా కావాలి అనేటువంటి దురుద్దేశంతో ఈ విధంగా చేస్తా ఉన్నారు. మరి తులసి వనంలో గంజాయి మొక్క మిస్టర్ నరేంద్ర ఇంటి పేరు వాడటం కూడా నాకు ఇష్టం లేదు. ఎందుకంటే ఆ ఇంటి పేరు ఒక బ్రాండ్, ఒక నిఖార్సైనటువంటి ఒక వ్యక్తికి, నిఖార్సైనటువంటి ఒక బ్రాండ్ కి సంబంధించినటువంటి ఒక ఇంటి పేరుని నీ ఇంటి పే నీ ఇంటి పేరుగా నువ్వు మా నువ్వు పెట్టుకోవడానికి నువ్వు ఎటువంటి అర్హత లేనటువంటి వ్యక్తివి నరేంద్ర నువ్వు. అందుకే నేను మిస్టర్ నరేంద్ర అంటున్నాను. ఆ కుటుంబంలో పుట్టినటువంటి ఒక కలుపు మొక్కవి నువ్వు. నిన్ను నీ కుటుంబ సభ్యులే నిన్ను చేదరించుకుంటా ఉంటారు, నీ కుటుంబ సభ్యులే నిన్ను ఆదరించరు. అటువంటి వ్యక్తి నువ్వు కాపు కులాన్ని భుజానేసుకుని నువ్వు ఈ రోజు ఏదో కాపు కులాన్ని ఉద్ధరిస్తున్నట్లుగా మాట్లాడటం అనేది హాస్యాస్పదంగా ఉంది. మరి జక్కంపూడి రాజా గారు వెళ్ళారు. నేను ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆయన అక్కడ మీడియాతో మాట్లాడుతూ ఉన్నారు, చూశాను నేను. ఆయన ఏం మాట్లాడుతున్నారు? పవన్ కళ్యాణ్ గారిని ఏవన్ గా చేర్చాలి, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించట్లేదు అంటున్నారు. రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి పవన్ కళ్యాణ్ గారు స్పందించడానికి. దీనికి కూడా పవన్ కళ్యాణ్ గారు స్పందించారు. పార్టీ తరఫున బొలిశెట్టి శ్రీనివాస్ గారిని పంపించారు, మహిళల నుంచి నన్ను పంపించారు, మాట్లాడండి వాళ్ళకి అండగా ఉండండి అని చెప్పారు. ఇంకేంటి స్పందించాలి? మరి జక్కంపూడి రాజా గారు కాపుల మీద ఇంత ప్రేమ ఉంటే ఐదు సంవత్సరాల క్రితం మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మన జిల్లానే గంటా స్వరూప అక్కడికి వెళ్ళి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పవన్ కళ్యాణ్ గారిని ఒక నీచమైన లాంగ్వేజ్ తో సంబోధిస్తే ఇది తప్పు అని అడగడానికి వెళ్ళినప్పుడు మా మీద అత్యంత పాశవికంగా దాడి చేయించినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి దాడి చేపిస్తే మాకు దెబ్బలు తగిలి మేము హాస్పిటల్లో ఉండి మేము ఇంటికి వస్తే మాకు కనీసం పరామర్శకి ఫోన్ లో కూడా పరామర్శ చేయనటువంటి వ్యక్తి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి దగ్గరికి వెళ్ళి మాత్రం ఆయన పరామర్శ చేశాడండి. అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పరామర్శకి సరిపోతాడు, నీ సామాజిక వర్గం అయినటువంటి మహిళలు మేము దానికి కూడా సరిపోమా? మరి ఆ రోజున సామాజిక వర్గం మీకు గుర్తు లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అంటే మీ యొక్క పొలిటికల్ ఎక్స్పోజర్ కోసం మీకు ఏ నిమిషానికి ఏ సామాజిక వర్గంతో అంటగాగుతారా అనేది ఇప్పటికైనా మీరు ఒకసారి మీకు చిత్తశుద్ధి ఉంటే మిమ్మల్ని మీరు ఒకసారి క్వశ్చన్ చేసుకోండి, మీకు ఆన్సర్ లభిస్తుంది. మీ నాయకుడి మెప్పు కోసం.